నా రక్షణ గురించి నేను ఎలాంటి నిశ్చయత కలిగి ఉండగలను? నేను శోధనలను ఎలా అధిగమించగలను? నేను చింతని ఎలా జయించగలను?
నేను క్షమాపణను ఎలా కనుగొనగలను?
దేవుని దగ్గరికి చేర్చే ఒకటే మార్గం ఉందా?
క్రైస్తవులకు ఎందుకు చాలా సమస్యలున్నాయి?
నా ప్రార్థనలకు ఎందుకు సమాధానం లభించదు?
దేవుడు క్షమించలేని పాపం ఉందా?
విశ్వాసం అంటే ఏమిటి?
గొప్ప ఆజ్ఞ ఏంటి?
నా రక్షణ గురించి ఎలాంటి నిశ్చయత కలిగి ఉండగలను? నేను డేవిడ్ జెర్మియా. చాలా సంవత్సరాలుగా ఆ ప్రశ్నను ఎన్నోసార్లు అడుగుతూనే ఉన్నాను. ఇది న్యాయమైన ప్రశ్న. నేను ఎల్లప్పుడూ సమాధానం చెప్పడానికి ఆసక్తిగా ఉండే ప్రశ్న. ఇది జీవితానికి అత్యంత ముఖ్యమైన ప్రశ్న, ఎందుకంటే దీనిలోనే నిత్యత్వము సమతుల్యతలో ఉంటుంది. క్రైస్తవుడిగా మారడం మరియు రక్షణ గురించిన హామీ కలిగి ఉండడం ఒక విషయం. కానీ మళ్లీ పాపం చేస్తే లేదా నా విశ్వాసంతో పోరాడితే ఏం జరుగుతుంది? నేనింకా రక్షింపబడ్డానో లేదో ఎలా తెలుసుకోవాలి? ఒకవేళ మీరు ఎప్పుడైనా రక్షణ గురించి ఆలోచిస్తే జీవిత మలుపు యొక్క నేటి కార్యక్రమం చూడాలని కోరుకుంటారు. నేను క్రైస్తవులు అడుగుతున్న పది ప్రశ్నలు అనే శీర్షికతో ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఈ రోజు నేను అన్నిటికంటే ముఖ్యమైన దానికి సమాధానమిస్తాను. నా రక్షణ గురించి నేను ఎలాంటి నిశ్చయత కలిగి ఉండగలను? జీవిత మలుపు యొక్క నేటి కార్యక్రమం కోసం మీరు వేచి ఉంటారని ఆశిస్తున్నాను. మీ రక్షణ గురించి మీకు తెలియకపోతే ప్రార్థన చేయడం కష్టం. మీ రక్షణ గురించి మీకు తెలియకపోతే మీరు ఎప్పటికీ సాక్ష్యం ఇవ్వరు. మీకు ఉన్న ప్రశ్నలే మరొకరికి ఉండాలని మీరు ఎందుకు కోరుకుంటున్నారు? మీ రక్షణ గురించి మీకు ఖచ్చితంగా తెలియకపోతే ఆరాధన అనేది ఒక ఖాళీ అనుభవం మరియు ఉపన్యాసాలు మీకు సహాయపడేదానికంటే చాలా హానికరమైనవి. మీకు మోక్షం యొక్క నిశ్చయత లేకుంటే సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మిమ్మల్ని వెంటనే దాటిపోతుంది. మీ రక్షణ యొక్క నిశ్చయత మీకు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీరు మీ జీవితాంతం ఇది నిజమా లేదా, ఇది పనిచేస్తుందా లేదా, ఇది ఖచ్చితంగా ఉందా అని ఆలోచిస్తూ జీవించడానికి దేవుడు మిమ్మల్ని రక్షించలేదు. లేదు, మనం తెలుసుకోవాలని కోరుకుంటున్నాడు. హెబ్రీ పత్రికలోని ఈ వచనాలను విని మీరిది గ్రహించారో లేదో పరిశీలించుకోండి. మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనుపరచవలనని ఆపేక్షించుచున్నాము. మనము పూర్తి నిశ్చయత కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. హెబ్రీయులకు పది ఇరవై రెండు, యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. నన్ను ఒకటి అడగనివ్వండి, మీ విశ్వాసము యొక్క పూర్తి నమ్మిక కలిగి ఉన్నారా? పేతురు ఈ విషయాలను రెండు పేతురు ఒకటి పదిలో ఇలా రాస్తున్నాడు, అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి, మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు అని చెప్పబడింది. మీరు ఏమి విశ్వసిస్తున్నారో తెలుసుకోవడం మరియు యేసుక్రీస్తుతో మీ సంబంధాన్ని గురించి ఖచ్చితంగా తెలుసుకోవడం యొక్క ప్రాముఖ్యత కొత్త నిబంధన అంతటా అనేక ప్రదేశాల్లో పరిగణించబడుతుంది. దాదాపు అన్ని పత్రికల్లోనూ ఈ విషయం ప్రస్తావించబడడం జరిగింది. కానీ యోహాను, యేసు ప్రేమించిన అపోస్తలుడు, లేఖనంలోని ఇతర రచయితల కంటే దాని గురించి ఎక్కువగా రాయడం జరిగింది. మనందరికీ తెలిసినట్టుగా అపోస్తలుడైన యోహాను ఐదు పుస్తకాలను రాసిన వ్యక్తి. అతను సువార్తను రాశాడు. అతను ఒకటి, రెండు మరియు మూడు యోహాను పత్రికలు రాశాడు. ప్రకటన గ్రంథాన్ని కూడా రాశాడు. ఆ పుస్తకాల్లో రెండు దాదాపుగా పుస్తకం అంతట్లో రక్షణకు సంబంధించిన విషయాలనే ప్రస్తావించడం జరుగుతుంది. యోహాను సువార్తలో అతను నమ్మడం గురించి మాట్లాడాడు, కానీ ఒకటి యోహానులో అతను తెలుసుకోవడం గురించి మాట్లాడాడు. ఒకటి యోహాను ఐదు పదమూడులోని ప్రాథమిక మూలవాక్యము తెలుసుకొనుట. దేవుని కుమారుని ఒకటి యోహాను గురించి మాట్లాడుతూ, నామమందు విశ్వాసముంచు మీరు నిత్యజీవము గలవారిని తెలుసుకున్నట్లు మరియు మీరు దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచునట్లును నేను ఈ సంగతులను మీకు రాయుచున్నాను. యోహాను సువార్తలో మూడవ అధ్యాయంలో మొదటిసారి ఒకరు నూతనముగా జన్మించుటను గురించి మనం చదవడం జరుగుతుంది. యేసు ధనవంతుడైన నీకొదేముతో మాట్లాడుతున్నాడు మరియు ఆయన నీకొదేముతో, నీకొదేము, ఒకడు కొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. యేసు క్రైస్తవుడిగా మారడం అంటే నూతన జన్మ అనుభవము కలిగి ఉండుట అన్నాడు. ఇది రెండవసారి జన్మించడం వంటిది. భౌతికంగా మొదటిసారి జన్మించుట, రెండవసారి ఆత్మీయముగా జన్మించుట. యోహాను మొదటి పత్రిక రాస్తున్నప్పుడు ఆ భావనతో అతను మొదలు పెడుతున్నాడు. మరియు ఒకటి యోహాను అధ్యాయాల్లో పదే పదే అతను దేవుని నుండి పుట్టడం, దేవుని మూలముగా జన్మించడం గురించి మాట్లాడుతున్నాడు. మరియు ఒకటి యోహానులోని ఈ పదబంధాలు మనల్ని క్రైస్తవుని పుట్టుమచ్చలు అని పిలిచినట్లుగా చేస్తున్నాయి. మీరు క్రైస్తవులని ఏ విధంగా తెలుసుకుంటారు? మీరు దేవుని మూలముగా జన్మించారని మీకు ఎలా తెలుసు? అపోస్తలుడైన యోహాను తన మొదటి పత్రికలో దాని గురించి చెప్తున్నాడు. మరియు నేను ఈరోజు మీకు క్రైస్తవుని ఐదు పుట్టుమచ్చలను గురించి చెప్పాలనుకుంటున్నాను. ఐదు విషయాలు మరియు బహుశా ఇంకా ఉన్నాయి. అవి ఐదు ప్రధానమైనవి. మీరు నూతనముగా జన్మించారని, అలాగే మీరు క్రైస్తవులని ఖచ్చితంగా తెలుసుకునే ఐదు మార్గాలు. మొదటి పుట్టుమచ్చ ఏమిటంటే మనం ఒప్పుకోలు పుట్టుమచ్చ అని పిలుస్తాము. ఈ లేఖనములన్నిటిలో దేవుని మూలముగా అనే మాట కనబడుతుంది. మరియు వాటిని స్క్రీన్పై పెద్దవిగా చేసి చూపిస్తున్నాను. ఒకటి యోహాను ఐదు ఒకటిలో చూస్తే, యేసే క్రీస్తయి యున్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టియున్నాడు. యేసే క్రీస్తయి ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టియున్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. మీరు నూతనంగా జన్మించారని ఖచ్చితంగా తెలుసుకోవాలంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడని మరియు ఆయన ప్రపంచ రక్షకుడు అనే ఈ ఒప్పుకోలు చేసి ఉండాలి అని యోహాను చెప్పాడు. మీరు నూతనంగా జన్మించినట్టయితే మీరు మీ జీవితంలో ఎప్పుడైనా ప్రభువు వద్దకు వచ్చి, ప్రభువా, నేను పాపిని, నీవు రక్షకుడవని నాకు తెలుసు, నీవు దేవుని కుమారుడవని నేను నమ్ముతున్నాను మరియు నీవు నా రక్షకునిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, దయచేసి నా పాపాలను క్షమించని చెప్పాడు. మీరు విశ్వాసం యొక్క ఒప్పుకోలు చేశారు. రోమాపత్రికలో యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకుని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు అని ఉన్నది. కాబట్టి క్రైస్తవుడని చెప్పుకుంటున్న మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన మొదటి విషయం, మీరు ఎప్పుడు క్రైస్తవులయ్యారు? యేసుక్రీస్తుపై మీ విశ్వాసాన్ని మీరు ఎప్పుడు ఒప్పుకున్నారు? ఒకరిలా అన్నారు, సరే నేను రక్షింపబడ్డానని నాకు ఖచ్చితంగా తెలియదు, ఎందుకంటే నేను ఒప్పుకోలు చేశానని నాకు తెలుసు, కానీ నాకు ఆ తేదీ గుర్తులేదు అని. మీరు ఆ తేదీని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఒకరోజు ఉందని తెలుసుకోవాలి, సరేనా? సరే, నేను దాన్ని రాయలేదు అని మీరు అనొచ్చు, మంచిదే, దేవుడు రాశాడు, ఆయన దాన్ని రాశాడు, ఆయన అక్కడ అన్నిటిని చక్కగా భద్రపరుస్తాడు. కానీ ఒక సమయం ఉందని మీరు తెలుసుకోవాలి. నేను చెప్పడానికి కారణం, మీరు క్రైస్తవ విశ్వాసంలోకి ఊరకనే రారు. క్రైస్తవ విశ్వాసం అనేది మీరు తీసుకునే ఒక నిర్ణయం, మీరు నోటితో చెప్పే ఒప్పుకోలు. యేసుక్రీస్తు దేవుని కుమారుడని, ఆయన లోక రక్షకుడని నేను నమ్ముతున్నాను, ఆయనను నా రక్షకునిగా ఉండమని అడిగాను అని మీరు అంటున్నారు. క్రైస్తవ విశ్వాసం అంటే ఇదే. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మొదటి యోహాను నాలుగు ఒకటి నుండి మూడు చూస్తే, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళియున్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైంది కాదు. దీన్ని బట్టియే దేవుని ఆత్మను మీరెరుగుదురు. యోహాను ఈ పత్రికను రాసినప్పుడు చూడండి, మీరు యేసుని నమ్మవలసిన అవసరం, యేసు దేవుని నుండి వచ్చాడని మీరు నమ్మాల్సిన అవసరం లేదు. కేవలం నమ్మకం, విశ్వాసం కలిగి ఉంటే చాలని చెప్పే ప్రజలు రాబోతున్నారు అని అంటున్నాడు. మరికొందరు యేసుక్రీస్తును అనేక దేవుళ్లలో ఒకరిగా భావించి ఇతర దేవతల్లో ఒకడుగా భావిస్తున్నారు. లేదు, మీరు క్రైస్తవునిగా ఉండాలనుకుంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని, ఆయనే మార్గము, సత్యము మరియు జీవమని, ఆయన ద్వారా తప్ప మనుష్యుడు తండ్రి యొద్దకు రాలేడని మీరు విశ్వసించాలి. యోహాను మూడు ముప్పై ఆరులో ఈ విధంగా రాయబడింది, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును అని చెప్పబడింది. కాబట్టి మీరు కుమారుణ్ణి విశ్వసిస్తే, మీరు క్రీస్తును అంగీకరించినట్లయితే మీ జీవితంలో విశ్వాసం యొక్క ఒప్పుకోలు ఉన్నట్లయితే మీరు మొదటి పరీక్షలో ఉత్తీర్ణులయ్యారని బైబిల్ చెబుతోంది. మనలో చాలామందికి ఇది అర్థమైందని భావిస్తున్నాను. మనం ప్రభువును అంగీకరించిన సమయం ఉందని మనం గుర్తుంచుకునే ప్రదేశానికి వచ్చాం. మీరు క్రైస్తవులని మీకు ఎలా తెలుసు అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీకు రెండు మార్గాలున్నాయి. మీరు ఇలా చెప్పొచ్చు, ఎందుకంటే నేను, లేదా ఎందుకంటే ఆయన అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను అని మీరు చెప్తే మిమ్మల్ని క్రైస్తవులుగా మార్చడానికి మీరు చేశారని భావించే అన్ని విషయాల్లో మీరు బహుశా దాన్ని అనుసరించవచ్చు. మీరు క్రైస్తవులైతే అది నేను కాదు, అది ఎందుకంటే ఆయన ఆయన దాన్ని చేశాడు, ఎందుకంటే ఆయన మరణించాడు, ఎందుకంటే ఆయన జరిమానా చెల్లించాడు, ఎందుకంటే ఆయన మీ రక్షకుడు. కనుక మొదటి పుట్టుమచ్చ ఏంటంటే ఒప్పుకోలు యొక్క పుట్టుమచ్చ. రెండవది మనమందరం చెబుతున్న మార్పు యొక్క పుట్టుమచ్చ. మొదటి యోహాను రెండు ఇరవై తొమ్మిది ఈ విధంగా చెప్తోంది, ఆయన నీతిమంతుడని మీరెరిగియున్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టియున్నాడని ఎరుగుదురు. మరలా అదే మాట ఆయన మూలముగా. మీరు యేసుక్రీస్తును మీ రక్షకునిగా అంగీకరించి ఆయన్ని మీ జీవితంలోకి స్వీకరించినప్పుడు మీలో ఏదో జరుగుతుంది, మీలో మార్పు కలుగుతుంది అని బైబిల్ చెప్తోంది. మీరు మునుపటిలా ఉండలేరు. మీరు యేసుక్రీస్తును అంగీకరించి ఇంతకు ముందు ఉన్నట్లే ఉండబోతున్నట్లయితే ఆయనను అంగీకరించడం దేనికి? లేదు, ఆయన మీలో నివసించడానికి వచ్చినప్పుడు అన్నీ మారడం ప్రారంభిస్తాయి. నా ఉద్దేశం, కొంతమంది నేను క్రైస్తవునయ్యాను, మందు తాగడం పూర్తిగా మానేశాను, సిగరెట్లన్నీ విసిరేశాను, చెడ్డ పుస్తకాలన్నింటినీ తీసుకుని కాల్చివేశాను, అప్పటి నుండి ఇప్పటి వరకు ముట్టలేదు అని చెప్పడం విని ఉంటారు. చాలామందికి ఇది జరగదు. అది నిజంగా అసాధారణమైంది. చాలామంది వ్యక్తులు రక్షింపబడతారు మరియు మీరు రక్షించబడినప్పుడు ఏం జరుగుతుంది? పరిశుద్ధాత్మ మీ హృదయంలో స్థిరపడతాడు. ఆయన మీలో కొద్ది కొద్దిగా పనిచేయడం ప్రారంభిస్తాడు. దీన్ని ఇక్కడ శుభ్రం చేస్తాడు, కొద్దిగా మారుస్తాడు, ఈ వైఖరిని సరిచేస్తాడు, ఆ సంబంధాన్ని మెరుగుపరుస్తాడు. కొద్ది కొద్దిగా మీ జీవితంలో జరుగుతున్న సంఘటనల్ని మీరు గమనించవచ్చు. మీరు మారుతున్నారు, మీరు రూపాంతరం చెందుతున్నారు. మీరు సంస్కరించబడడం లేదు. మీరు సంస్కరించబడుతున్నట్లయితే అది బయట నుండి వచ్చేది కాదు. పరివర్తన అనేది లోపల నుండి రావాలి. యేసుక్రీస్తు ఇప్పుడు మీలో నివసిస్తున్నందున అది ఒక అంతర్గత పని. ఆయన మీలో నివసించడానికి వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని నూతనమైన వ్యక్తిగా చేస్తాడు. చూడండి, నేను అర్థం చేసుకున్న విధానం ఏంటంటే, మీరు క్రీస్తుకి మీ జీవితాన్ని ఇచ్చినప్పుడు ఆయన మీ హృదయంలో నివసించడానికి పరిశుద్ధాత్మను పంపిస్తాడు. ఆయన మొదటి పేరు పరిశుద్ధత అని మీలో ఎంతమందికి తెలుసు? ఆయన పరిశుద్ధాత్మ. మరియు పరిశుద్ధాత్మ మీలో నివసించడానికి వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని పవిత్రంగా మార్చడం, మీరు జీవించే విధానాన్ని మార్చడం ఒక పనిగా కలిగి ఉంటాడు. కనుక మీ జీవితంలో అది జరిగితే, మీరు దాన్ని పరిశీలించగలిగితే, మీ జీవితంలో అలాంటిదే ఏదైనా ఉంటే మీరు నిజమైన ఒప్పందాన్ని పొందారు. మరియు ఇది మంచి సంకేతం, ఎందుకంటే పరిశుద్ధాత్మ మీలో నివసించడానికి వచ్చినప్పుడు మీ జీవితంలో మార్పు చేస్తాడు. రెండు కొరింథీయులకు ఐదు పదిహేడులో ఇలా రాయబడింది, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని చెప్పబడింది. క్రైస్తవుడు అంటే అర్థం ఇదే.
మార్పు యొక్క పుట్టుమచ్చ. మూడవది మనం చెబుతున్నట్లుగా కరుణ యొక్క పుట్టుమచ్చ. ఇక్కడ మరొక దేవుని మూలముగా అనే వచనము ఒకటి యోహాను నాలుగు ఏడు. ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. మీరు విశ్వసించే దాని ద్వారా మీరు క్రైస్తవులని మీకు తెలిస్తే, మీరు ఎలా జీవిస్తున్నారనే దాని ద్వారా కూడా మీరు క్రైస్తవులని మీకు తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఎవరిని ప్రేమిస్తున్నారో వారి ద్వారా క్రైస్తవులని తెలుసుకుంటారని బైబిల్ చెప్తోంది. ఇది మొదటి రెండు కంటే కొంచెం ఎక్కువ ఆత్మాశ్రయమైంది, కానీ చాలా ముఖ్యమైంది. మీరు క్రైస్తవులుగా మారినప్పుడు మీరు ఇతర క్రైస్తవుల్ని ప్రేమించడం ప్రారంభిస్తారని ఈ భాగం చెప్తోంది. మీరు క్రైస్తవులుగా మారినప్పుడు మీరు దేవుని డిఎన్ఏని పొందుతారు. ఆపై మీరు ఇతరులను గమనించినప్పుడు దేవుని కుటుంబంలో ఇతర వ్యక్తులు అనేకులు ఉన్నారని కనుగొంటారు. మీలో వారితో సమావేశాన్ని ప్రారంభించాలని కోరుకుంటారు. మీరు వారిని ప్రేమిస్తున్నందున వారితో ఉండాలని కోరుకుంటారు. మీరు వారితో ఒక చిన్న గుంపులో చేరండి, లేదా మీరు వారితో ఆదివారం పాట సండే స్కూల్కి వెళ్ళడం వంటివి చేస్తూ ఉంటారు. మీరు ఇతర క్రైస్తవులతో కలిసి ఉండడానికి ఒక మార్గాన్ని కనుగొంటారు. మీరు కుటుంబంలో ఒక భాగం. క్రైస్తవులుగా ఉండడంలో ఒక ప్రత్యేకత ఉంది. అది మీరు ఇతర క్రైస్తవులను ఎక్కడ చూసినా వారితో తక్షణమే బంధాన్ని పొందడం సాధ్యం చేస్తుంది. ఇది అత్యంత అద్భుతమైన విషయం. కాబట్టి మీరు ఖచ్చితంగా క్రైస్తవులని తెలుసుకోవాలనుకుంటే ఒప్పుకోలు యొక్క పుట్టుమచ్చ మీరు విశ్వసించిన దాన్ని మీకు తెలియజేస్తుంది. మార్పు యొక్క పుట్టుమచ్చ మీ జీవితంలో ఏదో మార్పు వచ్చిందని చెప్తుంది. కరుణ యొక్క పుట్టుమచ్చ ఏం చెప్తుంది? మీరు ఎవరిని ప్రేమిస్తారు? ఇక నాలుగవ విషయం ఏమిటంటే సంఘర్షణ యొక్క పుట్టుమచ్చ. మొదటి యోహాను ఐదు నాలుగు ఏం చెప్తోందంటే, దేవుని మూలముగా పుట్టిన వారందరూ, మరలా ఇది గమనించండి, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని చెప్పబడింది. ఇప్పుడు ఇది ఆసక్తికరమైన ఆలోచన. మీరు నూతనంగా జన్మించినట్లయితే మీరు ప్రపంచంతో వివాదంలో ఉన్నారని యోహాను చెప్పాడు. మీరు ఆ జాబితాకు శరీరం మరియు అపవాదిని కూడా జోడించవచ్చు. మీరు క్రైస్తవులుగా మారినప్పుడు మీకు ఇంతకు ముందు లేని శత్రువులను ఎదుర్కొంటారు. మీరు గీతను దాటారు, మీరు ఇతర జట్టులో చేరారు మరియు మీరు ఇంతకు ముందు ఉన్న జట్టులో ఉన్న వ్యక్తులు దాన్ని తేలికగా విడిచిపెట్టలేరు. వారు మిమ్మల్ని వేధించి మీకు దుఃఖం కలిగించబోతున్నారు. నీకు ఏమైంది? మునుపు చేసేవారుగా ఇప్పుడు ఎందుకు చేయడం లేదు? మునుపు నీకు ఇది చెడుగా అనిపించలేదు, ఇప్పుడు ఏమైంది? ఓ భక్తిపరుడుగా ప్రవర్తిస్తున్నావు అంటారు. ఇప్పుడు యోహాన్ ఇక్కడ చెప్పేది ఏంటంటే, మీరు క్రైస్తవునిగా మారినప్పుడు మరియు మీరు నిజంగా రక్షింపబడినప్పుడు మీరు సంఘర్షణలో ఉన్నారని మీకు అర్థమైపోతుంది. కొద్ది కొద్దిగా ఆ యుద్ధాలలో కొన్నిటిని గెలవడానికి దేవుడు మీకు సహాయం చేస్తున్నాడని మీరు చూడడం ప్రారంభిస్తారు. మీరు జయించిన వారు అవుతారు. మీరు ఇకపై ఈ విషయాలన్నిటికీ బాధితులుగా ఉండరు. ఈ విషయాలలో విజేతలు అవుతారు.
మీరు వారందరినీ గెలిపించారని దీని అర్థం కాదు. ఎవరూ జయించలేరు. మీరు అప్పుడప్పుడు కొన్ని కోల్పోతారు, కానీ మీరు ప్రభువుతో ఎక్కువ కాలం నడిచినప్పుడు, ఆయనతో సహవాసం చేసినప్పుడు, విశ్వాసంలో కొనసాగినప్పుడు మీరు ఓడిపోయిన దానికంటే ఎక్కువ విషయాల్లో జయించగలుగుతారు. కొద్ది కొద్దిగా మీలో నివసించే దేవుని ఆత్మ లోకంలోని ఆత్మ కంటే గొప్పదని మీరు అర్థం చేసుకుంటారు మరియు దాని వలన మీరు మీ జీవితంలో విజయం పొందవచ్చు. మీరు అన్ని యుద్ధాలలో ఓడిపోయినట్లయితే, మీరు ఎన్నటికీ గెలవకపోతే, మీరు ఎల్లప్పుడూ బలిపశువులైతే అది మంచి సంకేతం కాదు. ఆపై ఇక చివరిది, దీనికోసం నేను వీలైనంత ఎక్కువ సమయాన్ని ఆదా చేయడానికి ప్రయత్నిస్తున్నాను, ఎందుకంటే కొంతమంది నిజంగా కష్టపడేది ఈ విషయంలోనే. మనం అందరం కలిసి దీన్ని పరిష్కరించగలమా అని చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు దీన్ని చదివినప్పుడు మొదట ఇది ప్రతి ఒక్కరిని అనర్హులుగా చేసినట్టు అనిపిస్తుంది. ఇది వినండి, ప్రవర్తన యొక్క పుట్టుమచ్చ. మొదటి యోహాను మూడు తొమ్మిది, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు, వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. మొదటి యోహాను ఐదు పదిహేడు, దేవుని మూలముగా పుట్టియున్న వాడెవడును పాపము చేయడని ఎరుగదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వాని ముట్టడు. మీరు ఈ వచనాలను సందర్భం వెలుపల చదివితే మీరు ఎప్పుడైనా పాపం చేస్తే మీరు క్రైస్తవులు కాలేరని అర్థం ఇచ్చినట్టుగా ఉంటుంది. ఈ గదిలో ఉన్న మనలో ప్రతి ఒక్కరూ అనర్హులు, ముఖ్యంగా నేను, మనమందరము. యోహాను చెప్పేదేంటంటే, మీరు మీ జీవితాన్ని ఉద్దేశపూర్వకంగా దేవునికి మరియు ఆయన వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తూ మరియు మీరు క్రైస్తవులమని నమ్మితే మీరు మిమ్మల్ని మోసం చేసుకుంటున్నారు. ఒకటి యోహాను మూడు తొమ్మిది చాలా స్పష్టంగా తెలియజేస్తోంది. ఈ వాక్య భాగములో పాపం అనే పదం వర్తమాన కాలంలో కొనసాగుతున్న క్రియగా రాయబడింది. అంటే ఏమిటంటే ఇది నిరంతర చర్యను వివరిస్తుంది. మీరు దేవుని బిడ్డ అని చెప్పుకుంటూ దేవునికి వ్యతిరేకంగా నిరంతరం పాపం చేస్తే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టే. అందులో ఎటువంటి సందేహమూ లేదు. ఎవరైతే తిరుగుబాటుతో దేవుని చట్టాన్ని ఉల్లంఘిస్తారో మరియు తాను క్రైస్తవునని చెప్పుకుంటూ తనకు నచ్చిన విధంగా జీవించగలనని భావించేవాడు నూతన జన్మ అనుభవం కలిగిన వాడు కాదు. కొన్నిసార్లు కొందరు, మంచిది, నేను ప్రార్థన చేశాను మరియు నేను వేదికకి దగ్గరగా వెళ్ళాను, బాప్తిస్మం పొందాను మరియు నేను దయ యొక్క యుగంలో జీవిస్తున్నాను గనుక నేను కోరుకున్నది చేయగలను అనడం విన్నాను. లేదు, అలా చేయలేరు. అలా చేయకూడదు. మీరు నూతనంగా జన్మించినట్లయితే దేవుని విత్తనం మీలో నాటబడిందని బైబిల్ చెప్తోంది. అతని స్వభావం మీలో ఉంది మరియు ఆ స్వభావం, ఆ విత్తనం మిమ్మల్ని పాపం చేయడానికి అనుమతించదు. మరియు మీరు అలా చేస్తే మీలో ఆ విత్తనం నాటబడలేదు అని నిరూపిస్తున్నారు. మీలో ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ మీరు క్రైస్తవులైతే మీ జీవితంలో తప్పుగా ఉన్న విషయాల పట్ల దేవుడు మీకు ప్రత్యేకమైన సున్నితత్వాన్ని ఇస్తాడు. అది నిజం కాదా? చూడండి, మీరు రక్షించబడినప్పుడు సహజముగా పాపమును అసహించుకునే లక్షణాన్ని దేవుడు మీకు ఇస్తాడని అనేకసార్లు నేను చెబుతూ ఉంటాను. ఇది మీ శరీరంలో ఇక్కడ ఉంటుంది, సరిగ్గా మీ శరీరంలో ఇక్కడ. మరియు మీరు ఆయన పవిత్రతను, ఆయన చట్టాన్ని ఉల్లంఘించే పనిని చేసినప్పుడు అది ఆగిపోతుంది.
మీకు అసౌకర్యాన్ని కలిగిస్తుంది. వాస్తవానికి క్రైస్తవులుగా మారడానికి ముందు వారు ఎన్నడూ ఆలోచించిన విషయాల పట్ల క్రైస్తవులు సున్నితత్వాన్ని కలిగి ఉన్నారని గ్రహించడం అనేది క్రైస్తవుడిగా ఉండడంలో ప్రధానమైన విషయాల్లో ఒకటి. కొంతమంది సరే, మీరు క్రైస్తవులైనప్పుడు సర్వశక్తివంతుడైన దేవుడు మీ సమస్యలన్నింటినీ తీరుస్తాడు. లేదు, ఆయన అలా చేయడు. కానీ ఆయన మీకు ఇంతకు ముందు లేని కొన్నింటిని ఇస్తాడు. ఆమెన్. మునుపు మీరు ఎటుపడితే అటు వెళ్లేవారు. ఏ ఇలా చేద్దామంటే దానిలో ఏముంది చేద్దాం అనేవారు. ఇప్పుడు మీరు దీన్ని చేయడం ప్రారంభించగానే ఇక్కడ ఏదో జరుగుతుంది. మీరు అది ఎప్పుడైనా ఆగిపోతుందా అంటారా? ఆశాజనకం కాదు. ఈ వారం నాకు జరిగిన ఒక సంగతి మీకు చెప్తాను. నేను చాలా తరచుగా పనిచేసే వ్యక్తితో ఫోన్లో మాట్లాడుతున్నాను. ప్రత్యేకించి మనం ప్రస్తుతం ఉన్నటువంటి పుస్తకాన్ని ప్రారంభిస్తున్నప్పుడు అతను నా కోసం ఇవన్నీ చూసుకునే ఒక ఏజెంట్. ఫోన్లో ఒకరి గురించి ప్రస్తావించాడు. అయితే ఈ వ్యక్తితో నాకంత మంచి అనుభవం లేదు, అందుకే నేను చెప్పకూడని విషయం చెప్పాను. నేను అతని గురించి చెడుగానో లేక దూషణగా లేక మరోలా మాట్లాడలేదు. కానీ ఒక మాట అన్నాను. ఆపై నేను నా బల్ల దగ్గర కూర్చుని నా పని నేను చూసుకుంటున్నాను. అలాంటప్పుడు మీకెలా అనిపిస్తుందో నాకు తెలీదు. నాకు లోపల చాలా అసౌకర్యంగా అనిపించింది. ఏదో ఒక విషయం నా ఆత్మను ఇబ్బంది పెట్టింది. మీకెప్పుడైనా అలా అనిపించిందా? ఎక్కడి నుంచి వచ్చింది? నా ఉద్దేశం చాలామందికి అది ఒక ఆలోచనగా కూడా అనిపించదు. కానీ దేవుడు మనకు సున్నితమైన ఆత్మను ఇచ్చాడు. కాబట్టి నేను చివరికి కూర్చుని ప్రభూ ఇది ఏమిటి అన్నాను. ఆయన ఆ ఫోన్ కాల్ గురించి నాకు గుర్తు చేశాడు. అలా జరిగినప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు. నేను ఆ వ్యక్తికి ఫోన్ చేశాను. నేనేమన్నానంటే, చూడండి, మన సంభాషణలో నేను ఈ వ్యక్తి గురించి తప్పు అభిప్రాయాన్ని మీకు కలిగించాలనుకోలేదు. అతను చెడ్డవాడేమీ కాదు. నేను చెప్పకూడదనుకునే కొన్ని విషయాలు చెప్పాను. వాటిని చెప్పకుండా ఉంటే బాగుండును. కానీ అవి చెప్పినందుకు నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. ఇది ఈ వ్యక్తితో మీ సంబంధాన్ని ప్రభావితం చేయనివ్వకండి అని నేను ముగించాను. తర్వాత ప్రభు దగ్గర దాన్ని ఒప్పుకున్నాను. ఇప్పుడు నేను సమాధానంతో ఉన్నాను. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మీ హృదయంలో అదే జరుగుతుంది కాదా? మీరు క్రైస్తవులుగా మారినప్పుడు సరైంది కాని విషయాల పట్ల దేవుడు మీకు సున్నితత్వాన్ని ఇస్తాడు. మీరు ఆయనతో ఎంత ఎక్కువసేపు నడుస్తారో సున్నితత్వం అనేది అంత అధునాతనంగా ఉంటుంది. క్రీస్తులో యవ్వనులైన మీలో కొందరికి అటువంటి స్పృహ కొంచెమైనా కలగదు. అది మీ రాడార్ జాబితాకు చాలా దూరంగా ఉంటుంది. కానీ మీరు ప్రభువుతో నడిచేటప్పుడు ఆ విషయాల పట్ల మీ హృదయంలో సున్నితత్వాన్ని ఇవ్వమని ఆయన్ని కోరినప్పుడు ఆయన దాన్ని తప్పకుండా చేస్తాడు. ఇక్కడ సమస్య ఏంటంటే, ఇప్పటి వరకు మీకు అలా జరగకపోతే, మీరు క్రైస్తవులమని మీరు కోరుకున్నది చేయగలరని చెప్తే, మీరు దాని గురించి ఎప్పుడూ బాధ అనిపించకుంటే, మీరు దాని గురించి ఏం ఆలోచించుకుంటే, వినండి, ఈ రోజు అలా జరగడం లేదని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా. చాలామంది ప్రజలు ఏమనుకుంటున్నారంటే, నేను క్రీస్తుని చిన్నతనంలోనే అంగీకరించాను, నేను ప్రార్థనను ప్రార్థించాను కనుక ఇక అంతా బాగానే ఉంటుంది అని. కానీ నాకు కావాల్సింది నేను చేయగలను. మీకు విషయం చెప్పనివ్వండి, మీరు ప్రార్థనను ప్రార్థిస్తే, మీరు ప్రార్థన చేసినప్పుడు మీరు ఏం చేస్తున్నారో నిజంగా అర్థం చేసుకుంటే, మీరు చేయకూడని వాటిని ఖచ్చితంగా చేయరు. మిమ్మల్ని రక్షించిన వ్యక్తిని సంతోషపెట్టాలని మీరు కోరుకుంటారు. మీరు క్రైస్తవులము అని చెప్పగలిగితే, ఈరోజు చాలామంది ప్రజలు, నా స్నేహితుడు హోవర్డ్ హెండ్రిక్స్ క్రైస్తవ మతం వంద మైళ్ల వెడల్పు మరియు ఒక అంగుళంలో ఎనిమిదో వంతు అని చెప్తుంటాడు. అతను చెప్పింది నిజమే. ఈరోజు క్రైస్తవంలో జరుగుతున్న చాలా విషయాలు నిజంగా క్రైస్తవుడిగా ఉండడం అంటే ఏంటో నీరు గార్చేశాయి. నేను మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు నూతనంగా జన్మించినట్టయితే మీరు పాపం చెయ్యరు. వచనంలోని ఈ పదం వాస్తవిక ఖచ్చితమైన క్రియకాలంలో ఉంది అంటే మీరు పాపం చేస్తూనే ఉంటారు. దేవుని మూలముగా పుట్టినవాడు పాపం చేస్తూనే ఉండడు. దేవుని ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తున్నానని తెలిసినా అదే పనిని పదే పదే చేస్తూ ఉండడు. అలా అతను చేయడు. మనం దేవుని మూలముగా పుట్టినప్పుడు మనలో దేవుని విత్తనం ఉంటుందని యోహాను చెప్పాడు. దాన్ని మనందరం ఎదుర్కొందాం. మనం దేవుని ఆజ్ఞలన్నింటినీ పూర్తిగా ఎన్నటికీ పాటించలేము. తప్పు అని మనకు తెలిసిన అన్ని పనుల్ని పూర్తిగా ఎప్పటికీ మానివేయలేము. మనం ప్రేమించాల్సిన వ్యక్తులందరినీ మనం ఎప్పటికీ ప్రేమించబోము. ఎన్నటికీ అన్ని సరైన పనులనే చేయలేము. కానీ ఒకటి చెప్పనివ్వండి, మన జీవితంలోనికి వచ్చిన ఈ అనుభవం మన మరియు మనవారనే దానిలో భాగం. మనం ఆలోచించే మరియు మాట్లాడే క్రైస్తవం కాక మునుపు మునుపెన్నడూ చేయని విషయాలు అవి మనలో కొత్తదేదో జరుగుతుంది అనే భరోసా ఇస్తాయి. ఈ సంఘం యొక్క పాస్టర్గా ఉండడం యొక్క గొప్ప ఆనందాల్లో ఒకటి చాలామంది జీవితాల్లో అలా జరగడం చూడడం. ప్రజలు వస్తారు మరియు తమ హృదయాన్ని క్రీస్తుకు సమర్పిస్తారు. ఒక సంవత్సరం తర్వాత వారు మునుపునట్లుగా ఉండకపోవటం నేను చూస్తూ ఉన్నాను. వారు పూర్తిగా మార్చబడ్డారు, పూర్తిగా మారిపోయారు. రక్షణ యొక్క పని ఏమిటంటే మనల్ని మార్చడం. ఆమెన్. మనల్ని దేవుని ప్రజలుగా చేయడం. చాలామందికి రక్షణ గురించి నమ్మకం లేకపోవడానికి ఒక కారణం ఏంటంటే, వారు క్రైస్తవులుగా మారిన తర్వాత వారు ఏదో చేశారు, దేవుడు వారిని క్షమించగలరని భావించడం లేదు. చూడండి, మన కుటుంబాలలో, మన జీవితాల్లో మనం గర్వించని కొన్ని విషయాలు ఉన్నాయి. అవి జరిగాయి కూడా. జీవితం అనేది అలాగే ఉంటుంది. క్రైస్తవుల్లో చాలామంది తమను క్షమించిన అదే దేవుడు వారు రక్షించబడిన తరువాత విఫలమైనప్పుడు కూడా వారిని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడని ఏమాత్రం అర్థం చేసుకోలేరు. ఒకటి యోహాను పత్రిక ఏమని చెప్తోందంటే, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి, ఇప్పుడు చూడండి, సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. అది క్రైస్తవుల కొరకు రాయబడింది, రక్షింపబడిన వారి కొరకు కాదు. మ్యాక్స్ లుకాడో తాను ఎక్కువగా వేగంగా వెళ్తుండడం వల్ల మరియు తప్పు మార్గాలలో నడుపుతూ ఉండడం వల్ల మీకు ఇన్సూరెన్స్ని కొనసాగించలేకపోతున్నామని కంపెనీ వారు ఒక ఉత్తరం పంపించారని అతను చెప్పాడు. తన పుస్తకంలో ఈ విషయం రాయడం వల్ల మ్యాక్స్ పట్ల నాకు ఇంకా గౌరవం పెరిగింది. నా విషయంలో ఇలా జరిగితే నేను ఎవరికీ ఆ విషయం చెప్పను. నా పాపములు ప్రభువు వద్ద ఒప్పుకుంటాను, కానీ అవన్నీ మీకు చెప్పడం లేదు. కాబట్టి ఒకరోజు తనకి ఈమెయిల్ వచ్చిందని, మరెక్కడైనా కవరేజీ పొందమని తనకు తెలియజేశారని అతను చెప్పాడు. అతను దాని గురించి ఆలోచించినప్పుడు అతను ఈ బీమా కంపెనీకి సరిపోలేడని గ్రహించాడు. ఆధ్యాత్మిక బంధం చాలా స్పష్టంగా ఉందని అతను చెప్పాడు. దేవుని నుండి అలాంటి ఉత్తరం వస్తుందని చాలామంది భయపడతారు. అందువల్ల లుకాడో స్వర్గం నుండి ఎవరికైనా ఉత్తర ప్రత్యుత్తరాల గురించి ఊహిస్తూ ముత్యముల వంటి గుమ్మములు కలిగిన పరలోకం నుండి ఇలాంటి ఉత్తరం వస్తే ఎలా ఉంటుంది అని రాశాడు. అతని ఉత్తరం ఏమిటంటే, ప్రియమైన శ్రీమతి స్మిత్ గారికి, ఈ ఉదయం క్షమాపణ కోసం మీరు చేసిన అభ్యర్థనకు ప్రతిస్పందనగా వ్రాస్తున్నాను. మీరు మీ పాపముల చిట్టా ఆఖరుకు చేరుకున్నారని తెలియజేయడానికి చింతిస్తున్నాను.
మా సేవలను ఉపయోగించినప్పటి నుండి మీరు దురాశ విషయంలో ఏడుసార్లు తప్పు చేశారని, వయస్సు మరియు పరిస్థితుల వంటి ఇతరులతో పోల్చినప్పుడు మీ ప్రార్థనా జీవితం నాణ్యత లేదని మా రికార్డులు చూపిస్తున్నాయి. సిద్ధాంతాల విషయంలో మీ అవగాహన ఇరవై శాతం కంటే తక్కువ ఉందని మరియు మీరు ఇతరుల గురించి ఎక్కువ చేదుగా మాట్లాడుతుంటారని తదుపరి సమీక్ష వెల్లడిస్తుంది. మీ పాపాల కారణంగా మీరు స్వర్గానికి వెళ్లడం దాదాపు అసాధ్యం. దయకు పరిమితులు ఉన్నాయని మీరు అర్థం చేసుకున్నారు. యేసు తన పశ్చాత్తాపాన్ని మరియు దయను పంపుతున్నాడు. మీరు ఇతర రకాల కవరేజీని కనుగొంటారని ఆశిస్తున్నాను అని. <laughs> దాన్ని చూసి మనం నవ్వుతాం. దానికి మనం ఎందుకు నవ్వుతాం? ఇది హాస్యాస్పదంగా ఉంది కదా. మీకు ఏ ఇతర కవరేజ్ అవసరం లేదు. మీరు ఇప్పటి వరకు ఉత్పత్తి చేయబడిన కవరేజ్ యొక్క అత్యుత్తమ రూపాన్ని పొందారు. అది ప్రభువైన యేసుక్రీస్తు చిందించిన రక్తం. మీరు క్రైస్తవులుగా మారిన తర్వాత అది పనిచేయడం ఆగదు. ఆమెన్. మీరు క్రైస్తవులుగా మారినప్పుడు మీరు మారిన క్షణం నుండి ఏ ఇబ్బంది లేకుండా పరలోక ద్వారానికి చేరుకోరు. అది అసాధ్యం. అందరూ ఎక్కడో ఒకచోట తప్పు చేస్తారు. అది నిజం కాదని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. క్రైస్తవ జీవితం యొక్క ఉత్తమ నిర్వచనం పరలోకం చేరుకునేంత వరకు కింద పడి లేవడం, పడిపోవడం మరియు లేవడం, పడిపోవడం మళ్ళీ లేవడం అని ఎవరో ఒకసారి నాకు చెప్పారు. మనమందరం విఫలమవుతాం. మీరు విఫలమైనప్పుడు ఏం జరుగుతుంది? అపవాది రెండు పనులు చేస్తాడు. అన్నిట్లో మొదటిది, మీరు ఎప్పుడైనా చేయగలిగింది ఏదీ లేదు అని మీకు చెప్తాడు. ఆపై మీరు దీన్ని చేస్తారు. ఆపై అతను మీ వెనుకకు వచ్చి మీరు చేసిన దానికి మీరు క్షమించబడ్డానికి మార్గం లేదు అని చెప్తాడు. అతను రెండు విషయాలను తప్పే చెప్తున్నాడు. కాబట్టి మీరు చేసిన ఏదైనా కారణంగా మీ రక్షణ ఆనందం నుండి శత్రువు మిమ్మల్ని దోచుకోవడానికి మీరు అనుమతించినట్లయితే, మీరు దాన్ని ప్రభువుతో ఒప్పుకుని ఆయన క్షమాపణ కోరితే మరియు ఎవరికి బాధ కలిగినా దాన్ని సరిదిద్దినట్టయితే మీ జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూనే ఉండండి. దీనికి మీ నిత్యగమ్యానికి సంబంధమే లేదు. ఆయన మరియు నేను వారికి నిత్యజీవం ఇస్తాను, అయితే వారు ఏ తప్పు చేయకపోతే పరలోకం రావచ్చు అనలేదు. అక్కడ చెప్పబడింది అది కాదు. శాశ్వత జీవం. నా మాట వినండి, మీరు నమ్మిన క్షణం నుండి అది ప్రారంభమవుతుంది, మీరు చనిపోయినప్పుడు కాదు. యేసుక్రీస్తును అంగీకరించిన క్షణంలో నిత్య జీవం ప్రారంభమవుతుంది మరియు మీరు ఏమి చేసినా సరే శాశ్వత జీవితానికి అంతరాయం కలగదు. నా బైబిల్లో నేను అక్కడ ఉంచిన ఒక చిన్న విషయం ఉంది. అదేంటంటే, దేవుడు చెప్పాడు, నేను నమ్ముతాను మరియు అదే స్థిరమైనది. దేవుడు చెప్పాడు, నేను దాన్ని నమ్ముతాను మరియు అదే స్థిరము. నేను క్రైస్తవుడనని నాకు తెలుసు, నేను పరలోకం వెళతానని నాకు తెలుసు, నేను క్షమించబడ్డానని నాకు తెలుసు మరియు నా రక్షణ ఖచ్చితంగా ఉందని నాకు తెలుసు. మరియు దానిలో దేనికి నాకు సంబంధం లేదు. సమస్తం ఆయనకే సంబంధించింది.
ఈరోజు జీవిత మలుపులో నాతో చేరినందుకు ధన్యవాదాలు. మనం దేవుని వాక్యాన్ని ఎంత ఎక్కువగా అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నట్లు అర్థమవుతుంది. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి అడుగు మీ పాపం గురించి పశ్చాత్తాపడ్డం మరియు మీ ప్రభువు రక్షకుడిగా మారమని యేసుక్రీస్తుని అడగడం. దేవుని ఉచిత బహుమానమైన రక్షణను అంగీకరించడానికి మీరు ఆ నిర్ణయం తీసుకున్న తరువాత క్రీస్తులో నూతన సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే మీ నిర్ణయాన్ని విశ్వసనీయమైన పరిచర్యలో లేదా స్థానిక చర్చిలో ఇతర క్రైస్తవులతో పంచుకోవాలని మరియు మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీ వృద్ధిని కొనసాగించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నేను మిమ్మల్ని తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో చూడాలని ఎదురుచూస్తున్నాను.